మనం బైక్ మీద వస్తూ చర్చించుకున్న అత్యంత ముఖ్యమైన టాపిక్ అంటే హ్యూమన్ రిలేషన్స్ నాశనం కావడానికి కారణం ఏంటో తెలుసా? అతి ఎక్స్ట్రీమ్స్ రా. సో అతి ప్రేమ ప్రదర్శిస్తారు, లేదా అసలు ఏం ప్రేమించకుండా అట్లా వదిలేస్తారు. నాకు నువ్వు ఎప్పటికి కావాలంటారు, లేదా నాకు నువ్వు వద్దే వద్దే వద్దు పోనీ అందరిని వదిలేసిపోతా అంటారు. లైఫ్ దీని మధ్యన ఎక్కడో ఉంది. శ్వాసను అర్థం చేసుకుంటే జీవితం అర్థమవుతుంది రకరకాలుగా. ఎగ్జాంపుల్, శ్వాసకు సంబంధించిన ఒకానొక వ్యాఖ్య. నువ్వు కళ్ళు మూసుకుని శ్వాసను గమనిస్తున్నావు, అత్యంత నెమ్మదిగా అట్లా వస్తుంది పోతుంది, అట్లా వస్తుంది పోతుంది, కంటికి కనిపిస్తలేదుగా. అంత సూక్ష్మమైన దాన్ని చూసిన నీ మనసు ఇక దేన్నైనా చూడగలదు అనే ఒక అర్థం ఉంది అందులో. ఇదొక వ్యాఖ్య. రెండోది శ్వాస ఇంకొక వ్యాఖ్య. ఇది కూడా ఆనాపానసతే, కానీ రకరకాల ద్వారాలు ఉన్నాయి దానికి. ఎట్లా అర్థం చేసుకున్న విముక్తుంది. మళ్ళీ శ్వాస వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది. హఠాత్తుగా తెలిసింది, జస్ట్ వస్తుంది పోతుంది, ఎప్పుడన్నా ఆగిపోవచ్చు. ఇంత చిన్న విషయానికి ఆరాటపడ్డం ఎందుకు లైఫ్లో? చిన్న విముక్తికి ద్వారం దొరికింది. ఇంకొకడు చూస్తున్నాడు, శ్వాస వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది. ఎవరో తిట్టారు, కోపం వచ్చింది, శ్వాస వేగం పెరిగింది. నిద్రలో శ్వాస వేగం చాలా తగ్గింది. మరణించిన వాడికి శ్వాసే లేకుండా పోయింది. ఓహో, నేను ఆరాట పడితే శ్వాస అటు ఇటు ఎక్కువ అవుతుంది, నేను మరీ ప్రశాంతంగా ఉంటే శ్వాస అట్లా ఉంటుంది, నేను చక్కగా హాయిగా పనిచేసుకుంటుంటే శ్వాస బాగుంది. సో ఈ శ్వాసలో మార్పులు చేర్పులు లేకుండా కనుక చూడగలిగితే నేను జీవితకాలం బాగుంటాను. శ్వాసకి నా రకరకాల స్థితులకి అవినాభావ సంబంధం ఉందని వాడు తెలుసుకున్నాడు. అదొక ద్వారం. అట్లనే హ్యూమన్ రిలేషన్స్ కూడా శ్వాసలాగా ఉండాలి. గాలి పీల్చడం వచ్చింది మరీ ఎక్కువ పీల్చుకోకు, వద్దే వద్దని వదిలేయను వద్దు, పీల్చుకో వదులు, పీల్చుకో వదులు, బీ మోడరేట్. ఇప్పుడు మనుషులు చేసేది ఏంటంటే అతిగా పనిచేస్తారు, లేదా అసలు పనిచేయరు. ఈ మధ్యలో తెలియదు అనమాట. అంటే వేర్ టు స్టాప్ అంటే మధ్యలో ఆగడం చాలా కష్టం. ఇది ఎట్లా ఉందంటే మన ఉయ్యాల అటు పోతుంది ఇటు పోతుంది, ఇట్లా ఇట్లా అంటే సరిపోతుంది, పోతే అటు పోతారు, అటు పోతే మళ్ళీ ఇటు పోతారు. అంటే నువ్వు ఎక్కడైతే ఒక సైడ్ అతి చేస్తావో ఖచ్చితంగా కౌంటర్ రియాక్షన్ ఉంటుంది.
ఒకరోజు వాడికి నీళ్ళు ఇస్తారు, వాడికి జండు బామ్ పెడతారు, ఆ తర్వాత వాడికి ఆఫీస్కి పోతుంటే కొత్త బట్టలు ఇస్తారు, ఏమేమో చేస్తారు. ఇంకొక రోజు అసలు వాడిని పట్టించుకోరు, వాడు సస్తుంటాడు, నాకు అవసరం లేదు పో, నీకు నాకు టాటా బాయ్ బాయ్. వత్తదే. ఒక స్థిరమైన చూపు కావాలి. నీ ప్రవర్తనను బట్టి నా ప్రేమ ఉండకూడదు. నువ్వు నన్ను బాగా రెస్పెక్ట్ ఇస్తే అతిగా ప్రేమించి, నాకు గిఫ్ట్లు ఇస్తే ప్రేమించి, ఇది వ్యాపారం కదా.
అవును.
నువ్వు నాకేమీ ఇయ్యకపో, నిన్నే కాదు అందరు మనుషుల్ని, మనుషుల్నే కాదు కుక్కనే, కుక్కనే కాదు చెట్టుని, నేను అట్లే చూస్తా. అవసరమైన మేరకు నేను నా ప్రేమను ప్రదర్శిస్తాను. దాంట్లో ఓవర్ ఎమోషన్స్ ఉండకూడదు, అసలు ఎమోషన్స్ లేనితనం ఉండకూడదు. ఇప్పుడు నర్సులాగా అంటే అట్లా కూడా ఉండకూడదు, ఎమోషన్ లేకుండా. ఏ తాతలే కూర్చో తినవా పెట్ట, అట్లే ఉంటుంది. అందుకే హాస్పిటల్లో ఉండబుద్ధి కాదు. అక్కడనేమో అస్సలు నీకు ఎమోషన్ లేదు, ఇంట్లోనేమో ఓవర్ ఎమోషన్స్ ఉన్నాయి.
హ్మ్.
మధ్యలో ఎలా ఉండాలి? ఒక రమణ మహర్షిలాగా ఉండాలి. అంటే జీవితం అర్థమైందా లేదా ఒక వ్యక్తిని చూసి ఎట్లా తెలుసుకోవచ్చు అంటే, he is now emotionally balanced, ఏ బరువు లేదు. ఇంకా వాడికి పద్మశ్రీ వచ్చింది, అది వచ్చింది, అది వచ్చింది, ఎగిరి గంతులు వేసి మొత్తం కిందేసి రౌండ్గా తిరిగి ఇట్లా కొట్టుకుని ఏం ఉండదు.
అచ్చా! అంటే నార్మల్.
వాడు ఎమోషన్ని వ్యాఖ్య చేస్తాడు. నాకు చాలా సంతోషం అనిపించింది. అది అన్నం ఉంది దింపొస్తాను, పోతాడు, పని చేసుకుంటున్నాడు. ఎమోషన్లో కొట్టుకుపోవడం లేదు. అట్లాగే మీకు వస్తుంది అనుకున్నారు కదా, రాలేదండి మీకు పద్మశ్రీ, మొత్తం అసలు చేతిలో ఉన్న గిన్నె టప్పున పడిపోయి ఇదే కదా మనం చూస్తున్నది. అంటే నువ్వేం చేస్తున్నావు? You are thinking too much about life.
oh!
అంత సీరియస్ తీసుకునేది కాదు లైఫ్, సిన్సియర్గా జీవించేది. ఇప్పుడు నేను అక్కడ ఉన్నా, మధ్యలో ఉన్నా, నాకు ఎవరి పట్ల అతి ప్రేమ లేదు, ఎవరి పట్ల ప్రేమ లేకుండా లేదు. అతిగా ఉన్నోళ్ళు కొందరిని పట్టుకున్నారు, ఒకరిని పట్టుకుంటాడు, వాడిని జావ కొడతారు. ఇంకా ప్రేమ వదిలేస్తే అందరిని వదిలేస్తారు, వదిలేస్తారా? వదిలేయరు. వాడిని ద్వేషిస్తూ ద్వేషిస్తూ చంపుతారు.
బాప్రే!
ఎన్ని చేశాను, మొన్న ఉప్పు చేసి ఇచ్చాను, అది చేసి ఇచ్చాను, ఇది చేసి ఇచ్చాను, ఇది చేసి ఇచ్చాను. వాళ్ళ అమ్మ వచ్చినప్పుడు నా గురించి చెప్పలేదు. ఇట్లాంటివి ఏవో పనికిరాని లఫోటి విషయాలు ఉంటాయి. రూపాయి ఉపయోగపడదు ఎవరికి.
ఇంకా ఎంత ఎమోషనల్గా ఉండొచ్చు అంటే కుక్కను చూసి తెలుసుకోవచ్చు.
ఓహ్! యోగి.
కోటీశ్వరుడైన ఓనర్ వచ్చిందా కాసేపు తోకు వెళ్ళిపోతుంది. అంటే ఏంటి ఎక్కువ, అరే వీడు నాకు అన్నం పెడుతున్నాడు, ఊరికే సమక్షంలో ఉంటుంది అట్లా. టామీ ఓకే, దానికే వాయిస్ వస్తే ఏంది వస్తే తోకుపోయాను కదా నాయా, చాలు కదా, మీ పని మీరు చేసుకోండి అని చెప్తుంది అది. దానికి ఎప్పుడన్నా ఎమోషన్ వచ్చిందనుకో, నిజంగా దానికి కల్మషం లేదు కాబట్టి ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు ఎగురుతుంది, దుంకుతుంది, ఏడుస్తుంది, ఉచ్చబోస్తుంది, అట్లా అట్లా అయ్యి వదిలేస్తుంది. ఆ తర్వాత ఏ ఎమోషన్ ఉండదు. ఎప్పుడన్నా ఒకసారి జీవితంలో రావచ్చు ఒక నిజమైన ఉద్విగ్న స్థితి, ఆస్కార్ అవార్డు వచ్చినప్పుడు, మాటి మాటికి రాదు.
ఆ!
సో షిట్టు సాఫ్గా రాని వాడికి మొదటిసారి వచ్చినప్పుడు ఏదో టైంలో అంటే ఇంకా మళ్ళీ రాదు అది, అట్లాంటి టైంలో ఓకే ఎక్సెప్షన్ చూడదు. కానీ డే టు డే లైఫ్లో ఫ్రెండ్స్తో కానీ, పేరెంట్స్తో కానీ, బంధువులతో కానీ అతి ప్రేమ ఉందా ఎవరో ఒకరితో, you are missing the point. అందరి మీద స్ప్రెడ్ అవ్వాలి నీ యొక్క ఎనర్జీ, నీ అటెన్షన్. నేనైతే చూస్తాను అట్లా. మీరు కళ్ళు మూసుకుంటే మీకు చాలామంది కనిపిస్తారు అత్తలు కోడళ్ళు. పెళ్ళైనప్పుడు అతి ప్రేమ ఉంటుంది, అతిగా సర్వ్ చేస్తారు, అందరి పరుగు వచ్చి నీళ్ళు తీసుకొస్తారు. ఒక 1 మంత్ ఎవడు పట్టించుకోడు.
<laughs> అవునా? తెలీదు.
నిజం. ఇప్పుడు నేనున్న 2009 నుంచి కొంచెమే పట్టించుకుంటే జీవితకాలం పట్టించుకుంటా అంతే, ఇంకా దానికి ఎక్కువ ఉండదు తక్కువ ఉండదు. నన్ను నేను కూడా అంతే పట్టించుకుంటా. అంటే దేనికి అధిక ప్రాధాన్యత లేదు, సమానం. నిజంగా ఒక వ్యక్తి బాగుండాలంటే నీ సమక్షంలో అసలు వాడితో నువ్వు ఎక్కువ మాట్లాడకూడదు. ఒక వ్యక్తి బాగు నువ్వు కోరుకుంటున్నా అంటాం కదా, నువ్వు వేలు పెట్టకు వాడి లైఫ్లో, అంతే బాగుంటాడు. కావలసింది ఏదో అందజేయి. అందజేసే ముందే నిర్ణయించుకో, ఒకసారి ఇస్తావా జీవితకాలం ఇస్తావా, ఏదైనా కమ్ టు ఏ కంక్లూజన్. మనం కొన్నిసార్లు జీవితకాలం ఒకరు చేయాలి, దాన్ని లిమిటెడ్ చేయి. ఫస్ట్ డే పంచభక్ష పరమాణాలు పెట్టి, నెక్స్ట్ డే స్వీట్ తీసేసి, ఆ తర్వాత పచ్చడి తీసేసి, ఆ తర్వాత లాస్ట్కి వాడి ఫుడ్డే తీసేసి, సస్తున్నా నేను చేయలేక నీకోసం
ఓహ్!
బానిస బతుకై ఇట్లా అంటారు అన్నారు. చాలా దారుణంగా బిహేవ్ చేస్తారు. ఇట్లా ఎవరైతే అతి ప్రేమ చూపిస్తారో వీళ్ళంతా రాక్షసులు, వీళ్ళు మనుషులు కాదు, దుర్మార్గులు వీళ్ళు.
అమ్మో!
ఎవడన్నా అతి ప్రేమ చూపిస్తున్నంటే వాళ్ళ ఇంటికి పోవద్దు అసలు.
నిన్ను ఒక నిమిషం పలకరించి ఎవడైతే వాడి పనిలో వాడు ఉంటాడో వాడు దేవుడు. అక్కడ నువ్వు నీలా ఉండొచ్చు. చాలా రేరు, దొరకదు అది. డైమండ్ బంగారాలు దొరుకుతాయి, మనిషి దొరకడు. దొరికిన మనుషుల్ని మనం అపార్థం చేసుకుని వదిలేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. Because over emotion, over expectation, over response, over respect. రెండు రెండు అంటే అతిగా రెస్పెక్ట్ ఇస్తాను. అంతెందుకు ఇంట్లో గొడవలు కావాలని కారణం ఇది కూడా.
<chuckles> ఓకే.
భార్య ఎవరో వేరే వాళ్ళు రాగానే మనం లేచి కీచి నమస్కారాలు పెట్టినప్పుడు ఇంట్లో కోపాలు వస్తాయి. నాకు ఎప్పుడన్నా అట్లా పెట్టావా, నేను ఇంత చేస్తున్నా భర్త అంటాడు.
ఓహ్! పోలిక.
పోలిక కాదు, పోలిక ఎలాగుంది, నేను చెప్పేది గ్రేటెస్ట్ హ్యూమన్ బీయింగ్ గురించి కాదు.
అక్కడ. హ్మ్. అచ్చా! నార్మల్.
సంసారంలో అందరితో ఉంటూ కూడా నీ విముక్తికి దారి ఏంటంటే don't respond too much. ఇక్కడ ఎవరు ఎక్కువ కాదు తక్కువ కాదు. అట్లా ఎక్కువ తక్కువలు అనుకున్నావా పీక్తుంది మైండ్. అత్యంత అమూల్యమైంది అనుకున్నావా అది పోతే బాధిస్తుంది. ఏది అమూల్యమైంది కాదు, నువ్వు కూడా కాదు, నేను కూడా కాదు, అందరం ఉన్నాం. జీవం అనేది ప్రాణం విలువైంది ఏం కాదు, ప్రాణం ఉంటుంది, మనం అనవసరంగా విలువలు ఆపాదిస్తున్నాం దానికి. అన్నం అన్నపూర్ణ ఏం కాదు, బియ్యం బియ్యమే,
<chuckles>
అది ప్రసాదము కాదు పిండము కాదు, అన్నం అంతే.
ఓహో! అచ్చా!
అవి రెండు డేంజరస్. మధ్యలో ఉండు,
లాజిక్ అర్థమైంది.
మధ్యలో ఉన్నావో బుద్ధస్థితి అన్నమాట. మధ్యలో దీనికి ఒక ఓషో చెప్పిన మాట చెప్పి నేను సో జీవితంలో ఎక్స్ట్రీమ్స్ని అనుభవించండి అన్నాడే. ఒకరోజు అందరికి ఒకలా అర్థమైంది. నెక్స్ట్ డే స్పీచ్లో ఏమన్నాడు, బుద్ధుడి మధ్య మార్గం చాలా గొప్పది, మధ్యలో ఉండండి అన్నాడు. ఇప్పుడు వాడికి దమా ఖరాబ్ అయింది. ఎక్స్ట్రీమ్స్లో ఉండాలా మధ్యలో ఉండాలా?
మధ్యలో ఉండాలా?
నేను ఎక్స్ట్రీమ్స్ని ఎంజాయ్ చేయమన్నారంటే ఎక్స్ట్రీమ్ మధ్యలో ఉండన్నాడు ఆయన.
ఓహో! <chuckles>
ఎక్స్ట్రీమ్ లెఫ్ట్ ఉంది, ఎక్స్ట్రీమ్ రైట్ ఉంది, ఎక్స్ట్రీమ్ సెంటర్లో అక్కడక్కడే ఉండు. ఎవరైనా మెచ్చుకున్నా సరే చూడు, చూడడం అనేది ఇక్కడి నుంచి తెలిసి స్టార్ట్ అవుతుంది. When you are in the middle, mind is relaxed. Otherwise చూడలేవు నువ్వు. నువ్వు ఫుల్ ఎగురుకుంటే డ్యాన్స్ చేసుకుంటే నువ్వు సినిమా చూడలేవు. దాన్ని చూడాలంటే చూసేవాడు స్థిరంగా ఉండాలా వద్దా? ఇంపాసిబుల్. నువ్వు ఎమోషనల్ అయితే పని చేయడు. ఎప్పుడన్నా ఉద్విగ్నభరిత క్షణాలు రావచ్చు, అది చాలా రేరెస్ట్ ఆఫ్ రేర్ అకేషన్ అన్నట్టు. నేను అమెరికాకి వెళ్ళినప్పుడు ఒక పెద్ద సంస్థ యజమాని, ఆయన చాలా కష్టపడి అమెరికాలో పెద్ద సంస్థ బిల్డ్ చేశాడు, కూచిభొట్ల ఆనంద్ గారు అని. ఆ రోజు చెప్తున్నాడు, వెరీ కంపోజ్డ్. ఆయన యూనివర్సిటీ స్టార్ట్ చేసిండు అమెరికాలో, ఒక కామన్ మ్యాన్ సిలికాన్ ఆంధ్ర యూనివర్సిటీని స్టార్ట్ చేశాడు.
ఓహ్!
యూనివర్సిటీ స్టార్ట్ చేశాడు ఒక తెలుగు వాడు అక్కడ. సో తెలుగు కల్చర్ని ఇక్కడ ప్రొటెక్ట్ చేస్తూ ఇప్పుడు వేల మంది సభ్యులు, పెద్ద ట్రస్టు, అది ఇది అసలు చాలా ఉంటుంది. ఆయన ఇక్కడ కూచిపూడి అనే ఒక గ్రామాన్ని దత్తు తీసుకొని, నేను చెప్పేది ఆయన పని గురించి, ఆయన వ్యాపారం గురించి కాదు.
హ్మ్. హ్మ్.
ఆయన గురించి నాకేం తెలియదు, కానీ పరిచయం. నేను చూసిన ఒక చిన్న ఇన్సిడెంట్ ఏంటంటే, ఆయన నేను సిటీకి వచ్చిన, అంటే అమెరికాకు వచ్చిన కొత్తలో ఏం ఉండేది కాదు, ఏదో చేయాలని తపన, నాకు ఎవరు తోడు ఉండేవాళ్ళు కాదు అని ఒకరి దిక్కు చూపించాడు.
ఓహ్!
ఇతను ఎన్నో కష్ట నష్టాలు ఓడ్చి నాతో అని చెప్తున్నప్పుడు ఒక క్షణం ఏడుపు వచ్చింది అతనికి.
అచ్చా!
అసలు ఆయన కన్నీళ్ళు పెట్టడం చాలా అరుదు అనమాట.
ఓహ్!
1 సెకండ్ అతనికి పిలిచి thanks అన్నాడు, చిన్న కౌగిలించుకున్నాడు, పక్కకు దుబ్బి మళ్ళీ మరైనాడు. మళ్ళీ జీవితంలో మెచ్చుకున్నాడు.
ఓహ్!
ఊరికే మెచ్చుకునే వాళ్ళకి దూరంగా ఉండాలి. వాళ్ళకి బేసికల్గా తెలియదు.
ఓకే.
అస్సలు మెచ్చుకునేవాడు వాడికి అసలే తెలియదు.
ఓహ్!
నీకు విషయం అర్థమైతే ఒక వ్యాఖ్య చేస్తావు, నైస్, హోగే బాత్ కథ. నీకు దండలేసి చప్పట్లు కొట్టి నీకు షేక్ హ్యాండ్ ఇచ్చి ఇవన్నీ ఉండవు. ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేసిన చోట ప్రాబ్లం ఉంది, చేసే వాళ్ళతోనూ ప్రాబ్లం ఉంది, ఏ స్పందన లేని వాళ్ళతో ప్రాబ్లం ఉంది, డెడ్ బాడీస్ లాగా. ఈ రెండు అతిగా బిహేవ్ చేసేవాళ్ళు, అతిగా స్పందించే వాళ్ళకి మనం ఇంట్లో ఉంటారు కదా, ఇంట్లో కుక్క గలదని పెడతారు కదా, మా ఇంట్లో ఓవర్గా రెస్పాండ్ అయ్యే వాళ్ళు ఉన్నారని పెట్టాలి
<laughs> అచ్చా!
ఒక బోర్డు. అదే ఇంటి పెద్దగానే ఎవరన్నా ఏం చేయాలి, ఎవరన్నా బంధువులు రాగానే చెప్పాలి, తను ఎవరన్నా ఇట్లా మాట్లాడితే ఫీల్ అయ్యే టైపు, కొంత ఎక్కువ మాట్లాడకండి.
తన కంపెనీ.
ఈమెనేమో ఎవరన్నా వచ్చిపోయిన తర్వాత వాళ్ళు చెప్పిన మాటలన్నీ చాడీలు చెప్తుంది, అందుకని ఈమె ఎక్కువ మాట్లాడొద్దు, ఇట్లా చెప్పేస్తే ఏ ప్రాబ్లం ఉండదు. So don't think too much. ఇది కూడా ధ్యాన పద్ధతి. మధ్య మార్గంలో సహజ ధ్యానం ఎస్టాబ్లిష్ అవుతుంది. ఎక్స్ట్రీమ్స్ లోపల మైండ్ లాస్ట్ అవుతుంది. సో చెక్ చేసుకోవచ్చు ఎవరైనా సరే మరి.